రామానంద చటర్జీ ఎనభై రెండో వర్ధంతి ఘనంగా నిర్వహించబడింది. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో భారతదేశపు మొట్టమొదటి పాత్రికేయ పితామహుడు రామానంద చటర్జీ ఎనభై రెండో వర్ధంతి ఘనంగా నిర్వహించబడింది. ఈ వేడుకను గత రెండు సంవత్సరాల క్రితం ఆయన పేరుతో ఏర్పాటు చేసిన రామానంద చటర్జీ ప్రెస్ క్లబ్లో నిర్వహించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నాగరాజు చారి నేతృత్వంలో జర్నలిస్టులు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ శ్రీనివాస్, ఏపీఓ పుణ్యదాస్, ప్రజా ప్రతినిధులు రాజీవ్ రెడ్డి, పోల్ నవీన్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభంలో రామానంద చటర్జీ చిత్రపటానికి పూలమాలలు ఉంచి జ్యోతి ప్రజ్వలన చేసి ఘన నివాళులు అర్పించబడింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల మధ్య తొలి పాత్రికేయునిగా సేవలందించిన రామానంద చటర్జీ గొప్పతనం గుర్తుచేశారు. ఆయన జ్ఞాపకాలను మన ముందుకు తెచ్చి జయంతి, వర్ధంతి కార్యక్రమాలను జరుపుకోవడం చాలా మంచి విషయమని నాగరాజు చారి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జర్నలిస్టులలో రవికుమార్ గౌడ్, సత్యనారాయణ, మధు, శ్రీశైలం, కృష్ణ, జామిరోద్దీన్, రమేష్, ప్రవీణ, శ్రీశైలం, ఆకుల యాదగిరి ఉన్నారు. ప్రజా ప్రతినిధులలో సందీప్ కుమార్, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా హాజరయ్యారు. కానీ నాకు నిజంగా చెప్తున్నాను, రామానంద చటర్జీ జర్నలిస్ట్ ఫౌండర్ అనే విషయం కూడా నాకు తెలియదు. గ్రాండ్ ఫాదర్ లాంటి వాడు అని చెప్తే కానీ, అంటే ఎక్కడ కూడా ప్రచారంలో లేదు, ఎవరు అతన్ని గుర్తు స్మరించిన వాళ్ళు లేరు, గుర్తించిన వాళ్ళు లేరు, ఎక్కడ ఆయన పేరు కనబడ్డ దాఖలాలు లేవు. ఏదైతే ముందు కనబడుతుందో దాన్ని మనం చూస్తుంటాం, అదే వాస్తవాలు అనుకుంటాం. కనబడేటి నిజాలు, కనబడేటి అబద్ధాలు అన్నట్టుగా. చాలా సంతోషం, మంచి ఆలోచన. నాగరాజు గారు చాలా మంచి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. తప్పకుండా అందరూ కూడా కలిసి ముందుకు సాగాలని, అతన్ని నిజంగా కూడా అతని జన్మదినాన్ని, వర్ధంతిని మనం గుర్తుంచుకొని అది ఆ రోజు స్మరించుకుంటే చాలా మంచిది. వాస్తవంగా అటువంటి పెద్ద గొప్ప మనుషులకు మనం ఏం చేసి ఏమీ చేయలేము, ఒక స్మృతిలో స్మరించుకోవడం తప్ప. Thank you. ఇది ఇలాగే కొనసాగాలని అందరూ కూడా మీతోటి కలిసిన వాళ్ళని కోరుకుంటున్నాను. Okay, thank you.